తేజ గారు, ఎక్కువగా ఇప్పుడు మార్కెట్‌లో బాగా ట్రెండింగ్ అవుతుంది ఏఐ ట్రేడింగ్ యాప్స్ గురించి.
అవును.
అసలు అవి వాటిని ఎంతవరకు నమ్మొచ్చంటారు ఎవరైనా?
ఏఐ ట్రేడింగ్ యాప్ అనేది నిజంగానే ఇది బాగా ట్రెండ్ అవుతుందనమాట మార్కెట్‌లో. కాకపోతే ఏంటంటే ఇక్కడ తొంభై ఐదు శాతం స్కామ్స్ జరుగుతున్నాయండి. ఎట్లా స్కామ్స్ జరుగుతున్నాయంటే, నా రీసెంట్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. ఆహ్, వన్ అండ్ హాఫ్ మంత్ బ్యాక్ మా ఆఫీస్‌కి ఒక క్లయింట్ వచ్చాడనమాట. క్లయింట్ వచ్చి ఆయన చెప్పిందేందంటే, నేను రెండు క్రోర్స్ ఇన్వెస్ట్ చేశా.
హ్మ్.
ఒక ఏఐ క ఒక ఏఐ దాంట్లో రెండు క్రోర్స్ ఇన్వెస్ట్ చేశా. లాస్ట్ రెండు ఇయర్స్ నుంచి నాకు మూడు శాతం ఇస్తున్నాడు అని చెప్పాడనమాట. అంటే మంత్లీ మూడు శాతం అంటే somewhere around five to six lakhs per month వస్తుంది ఆయనకి.
హ్మ్. హుహు.
ఆహ్, చెప్పాడు ఓకే. అంటే రెండు క్రోర్స్ ఇన్వెస్ట్ చేశా. నాకు మూడు శాతం ఇస్తున్నాడు అని చెప్పాడనమాట. నేను ఒకటే క్వెషన్ అడిగా. గ్యారంటీ చెప్పాడా అని అడిగా. ఆ! గ్యారంటీడే ఇస్తున్నారు అని చెప్పాడనమాట. గ్యారె ఫస్ట్ నేను పిచ్ పెట్టిన రెడ్ ఫ్లాగ్ అదే అనమాట. గ్యారంటీడ్ అంటే అది అవ్వదండి గ్యారంటీడ్. గ్యారంటీ ఈక్విటీలో ఎవరు గ్యారంటీ ఇవ్వలేరు. ఒక పని చేయండి. మీ ట్రేడ్‌ది మీ ట్రేడ్ లిస్ట్ ఉంటుంది కదా! వాళ్ళు ట్రేడ్ చేసుంటారు కదా!
అవును.
ఆ రిపోర్ట్ తీసుకోండి చూద్దాము అని చెప్పాననమాట.
హ్మ్.
ఆ ట్రేడ్ రిపోర్ట్స్ వాళ్ళు చూపించరంట, అది సీక్రెట్ అట అని చెప్పాడనమాట.
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
ఫస్ట్ అడిగిన క్వెషన్ ఏందంటే, గ్యారంటీడ్ అనేది first red flag. <clears throat> Second red flag ఏదంటే రి ట్రేడ్స్ చూపించనంట అన్నాడనమాట.
హ్మ్.
మూడోది, నువ్వు ఏ డీమ్యాట్ అకౌంట్‌లో యూజ్ ఓపెన్ చేసినావు? క్వెషన్ నా క్వెషన్.
హ్మ్. ఓకే.
ఆయన అన్నాడు, వాళ్ళే ఒక డీమ్యాట్ అకౌంట్ ఇచ్చారు. ఆ డీమ్యాట్ అకౌంట్‌లోనే నేను అకౌంట్ ఓపెన్ చేశాను. వాళ్ళు నాకు లాగిన్స్ ఇచ్చారని చెప్పాడు.
ఓకే.
ఓకే. ఒకసారి చూపిస్తారా లాగిన్స్ అన్న. ఓపెన్ చేశాడు, చూపించాడు. ఆయన value four point eight six crores ఉంది. రెండు క్రోర్స్ ఇన్వెస్ట్ చేశాడు.
హ్మ్.
నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు క్రోర్స్ ఉందన్నమాట. యాప్ కంప్లీట్‌గా థర్డ్ పార్టీ యాప్. జస్ట్ వీళ్ళకి లాగిన్స్ మాత్రమే ఇచ్చారు. ఆ లాగిన్స్ ఏందంటే వీళ్ళు చెక్ చేసుకోవచ్చు. నేను ఎంత ఇన్వెస్ట్ చేశాను? ఎంత నాకు కరెంట్ వాల్యూ ఉంది అని మాత్రం చెక్.